చలో hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో టాపిక్ వచ్చేసరికి AP EAMCET ఫేజ్ త్రీకి సంబంధించి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అంటే like phase three seat allotment నచ్చలేదు, ఫేజ్ టూ కాలేజ్కి వెళ్ళొచ్చా, అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫేజ్ త్రీ ఒక సీట్ అలాట్మెంట్లో కూడా ఫేజ్ టూ ఒక అలాట్మెంట్ ఆర్డర్ ఎందుకు చూపిస్తుంది, అలాగే not allotted seat అని ఎవరికి వస్తుంది అని చెప్పి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. కాబట్టి వీడియో అయితే ఇన్వైట్ చూడడానికి ట్రై చేయండి మీకు. సో గైస్, ఫస్ట్ డౌట్ వచ్చేసరికి ఫేజ్ త్రీ ఒక సీట్ అలాట్మెంట్లో కూడా ఫేజ్ టూ ఒక అలాట్మెంట్ ఆర్డర్ ఎందుకు చూపిస్తుంది అంటే మీకు ఫేజ్ త్రీలో అయితే ఏ కాలేజ్ అలాట్ అవ్వలేదు కాబట్టి ఫేజ్ టూ ఒక కాలేజ్ అలాగే చూపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు అక్కడే వెళ్ళి చదువుకోవాల్సింది అయితే ఉంటుంది, మీకు ఇంకెలాంటి చేంజ్ అయితే ఉండదు. సో ఫేజ్ త్రీలో ఏదైతే సీట్ అలాట్మెంట్ ఆర్డర్ వచ్చి ఉంటుందో అదే ఫైనల్ అనమాట. సో ఫస్ట్ డౌట్ అయితే క్లారిటీగా చెప్పాను అనుకున్నా. సో మీకు ఏదైతే ఫేజ్ త్రీలో సీట్ అలాట్మెంట్ వచ్చిందో సో అదే ఫైనల్ అనమాట. గైస్, నెక్స్ట్ డౌట్ వచ్చేసరికి చాలా మంది అడుగుతున్నారు, అంటే ఫేజ్ త్రీ ఒక సీట్ అలాట్మెంట్ నచ్చలేదు బ్రో, ఫేజ్ టూ ఒక కాలేజ్కి వెళ్ళాలని ఉంది, సో వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. సో నేనైతే మీకు ఈ డౌట్ క్లారిటీగా చెప్తాను చూడండి. ఫేజ్ త్రీ ఒక సీట్ అలాట్మెంట్లో ఏదైతే మీకు వచ్చిందో అదే ఫైనల్ అనమాట. సో ఇంకెలాంటి చేంజ్ అయితే ఉండదు కాబట్టి మీకు దాంట్లోనే వెళ్ళాల్సింది అయితే ఉంటుంది. సో మీరు ఫేజ్ టూ కాలేజ్కి అయితే వెళ్ళలేరు. సో ఇదైతే క్లారిటీ గుర్తుపెట్టుకోండి. మీకు ఒక ఫేజ్ త్రీ అలాట్మెంట్ ఆర్డర్లో ఏదైతే వచ్చి ఉంటుందో అదే ఫైనల్. సో అక్కడికే మీరు వెళ్ళాల్సింది అయితే ఉంటుంది, ఇంకా ఫేజ్ టూ కాలేజ్కి మీరు వెళ్ళలేరు. నెక్స్ట్ డౌట్ వచ్చేసరికి not seat allotted అని ఎవరికి వస్తుందంటే ఫర్దర్గా మీరు ఇచ్చిన వెబ్ ఆప్షన్స్లో ఏ కాలేజ్ సెలెక్ట్ అవ్వలేదు కాబట్టి not seat allotted అని వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఫేజ్ వన్లో కానీ ఫేజ్ టూలో కానీ మీరు కానీ సెల్ఫ్ రిపోర్టింగ్ చేయకపోయినా సో మనకి not seat allotted అని వస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు ఏం చేయాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మనకి ఫర్దర్గా స్పాట్ అడ్మిషన్స్ అనేది ఉంటాయి. సో మీకు నచ్చిన కాలేజ్లో డైరెక్ట్గా మీరు వెళ్ళి అయితే స్పాట్ అడ్మిషన్స్ అయితే తీసుకోవచ్చు. ఇన్ కేస్ ఆ కాలేజ్లో కానీ మీకు మీకు కావాల్సిన బ్రాంచ్ అయితే మిగిలి ఉంటే మాత్రం కన్ఫామ్గా స్పాట్ అడ్మిషన్స్ కింద అయితే ఇస్తారు. మీరు వెళ్ళైతే డైరెక్ట్గా కాలేజీకి కాంటాక్ట్ అవి మీరు తీసుకోవచ్చు. సో అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఫుల్ ఫీ రింబర్స్మెంట్ అయితే రాదు, టోటల్ ఫీ మీరే పే చేయాల్సి పే చేయాల్సింది అయితే ఉంటుంది స్పాట్ అడ్మిషన్స్లో. సో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నా గైస్. అలాగే నెక్స్ట్ వచ్చేసరికి సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసరికి ట్వంటీ త్రీ లోపల అయితే కంప్లీట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ క్లాసెస్ స్టార్ట్ అయ్యేది వచ్చేసరికి మనకి ట్వంటీ అయితే స్టార్ట్ అవుతాయి. సో కాబట్టి ప్రతి ఒక్కరు ట్వంటీ త్రీ నాడైతే ట్వంటీ త్రీ లోపలే సెల్ఫ్ రిపోర్టింగ్ అయితే కంప్లీట్ చేసేదానికి ట్రై చేయండి. సో ఇదన్నమాట టోటల్ ఓవరాల్ వీడియో. మీకు ఈ వీడియో కానీ హెల్ప్ఫుల్ అయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సి ప్రోగ్రామింగ్ సంబంధించి ఒక క్లియర్ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. సో తప్పకుండా లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చూడండి. సో సి ప్రోగ్రామ్ బేసిక్ సంబంధించి మంచి వీడియో అయితే చేసా, సో తప్పకుండా చూడండి. సో ఇన్ కేస్ ఆ వీడియో నచ్చితే కన్ఫర్మ్గా లైక్ చేయడం మర్చిపోకండి. I will see in the next one guys.